హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను బగారన్నం వండుతున్నా. చికెన్ కర్రీ బగారన్నం సండే స్పెషల్. అందుకని ముందుగా బగారన్నానికి అయితే ప్రిపేర్ చేస్తున్నా. కొద్దిగా జీలకర్ర అయితే వేస్తున్నా. అట్లే దాల్చిన చెక్క, లవంగాలు, నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిగడ్డ అయితే వేస్తున్నా. వీటిని కొద్దిగా దోరగా అయితే వేద్దాము. ఇలా కొద్దిసేపు నూనెలో వేయించుకోవాలి. కొంచెం కరివేపాకు రెండు రెమ్మలు, అట్లనే కొద్దిగా పుదీనా ఒక ఇంకా రెండున్నర గ్లాసుల రైస్. ఈ ఉప్పు సరిపోద్దండి కరెక్ట్గా. ఈ చెంచాడు అల్లం అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ అల్లం కొద్దిసేపు వేయించుకోవాలి, కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు. కొద్దిగా కొత్తిమీర కూడా వేద్దాము తాలింపులో. తర్వాత దించే ముందర కూడా వేసుకోవచ్చు. ఓకేనండి, ఇది తెలంగాణ స్పెషల్ బగారన్నం. తెలంగాణ వాళ్ళు బాగా చేసుకుంటారండి బగారన్నం, చికెన్ కూర. ఉల్లిగడ్డలు అయితే వేగిపోయినాయండి, పచ్చిమిరపకాయ ఉల్లిగడ్డలు. ఇప్పుడు మనం వాటర్ అయితే యాడ్ చేద్దాము. ఈ గ్లాసు రెండున్నర గ్లాసులు రైస్ పోసండి. ఇప్పుడు నేను ఐదు గ్లాసులు వాటర్ అయితే వేస్తున్నా. ఐదు గ్లాసులు వాటర్ అయితే వేస్తున్నా. ఇప్పుడు ఈ ఎసరు వచ్చేంత వరకు మూత పెడదామండి. ఎసరు అయితే మరుగుతుంది. ముందు అయితే ఉప్పు చూసుకుందాము. ఉప్పు కూడా కరెక్ట్గా సరిపోయిందండి. మనం నాలుగు కిలోలు అంటే కొంచెం ఉప్పు ఉప్పు తగలాలి, అప్పుడు కరెక్ట్గా సరిపోద్ది. అట్లనే మనం ఒక గంట ముందు కడిగి పెట్టుకున్న రైస్, ఇవి నార్మల్ రైస్ అండి. రైస్ని ఇప్పుడు ఇట్లా వేసుకుందాం మనం. ఒకసారి కలబెట్టుకొని మనమైతే మూత పెట్టేద్దాము. మూత పెట్టిన తర్వాత ఒక పొంగు వచ్చాక దించి మనం రైస్ కుక్కర్లో పెట్టేసుకుందాము.
అన్నం అయితే కలిపెళ్ళాడుతుంది. ఇప్పుడు మనం దీన్ని దించి ఇట్లా ఇట్లా ఉన్నప్పుడు దించి మనం రైస్ కుక్కర్లో పెట్టుకోవాలి. ఓకేనా? ఇప్పుడైతే నేను దీన్ని రైస్ కుక్కర్లో పెట్టేసుకొని వస్తా. చికెన్ చికెన్ కోసం అయితే కళాయి పెట్టాను. కొంచెం పెద్ద కళాయిలో చేస్తున్నాను, కొద్దిగా మరీ గ్రేవీ కాదు, మరీ ఫ్రై లాగా కాదు, రెస్టారెంట్ స్టైల్లో చేస్తున్నా. కళాయి వేడెక్కింది, ఆయిల్ అయితే వేసుకుందాము చికెన్ కోసము. కేజీ చికెన్ అండి. ఓకేనా? ఓకే, సరిపోద్ది ఆయిల్ అయితే. ఇప్పుడైతే ఉల్లిగడ్డ రెండు మూడు పచ్చిమిర్చి కట్ చేయకుండా వేస్తున్నా. ఇలా పసుపు, కొద్దిగా గరం మసాలా అయితే వేస్తున్నా. ఇప్పుడైతే ఉల్లిగడ్డ వేగిపోయింది, చికెన్ అయితే వేస్తున్నా నేను. కొద్దిగా అయితే పుదీనా. ఇప్పుడు మనం దీన్నంతా కలుపుకుందాం ఒకసారి. అట్లనే ఇప్పుడు ఉప్పు అయితే ఇలా చల్లుకుందాము. ఇప్పుడు దీన్ని మొత్తం కలుపుదాం ఒకసారి. హైలోనే కలిసి ఒక ఐదు నిమిషాలు హైలోనే ఉంచాలండి. పెద్ద మంట మీద వేసినా తొందరగా ఏగుతుంది కర్రీ. వాటర్ అంతా ఇంకిపోవాలండి, వాటర్ అంతా దగ్గరికి కావాలి. కొంచెం అల్లం అయితే వేద్దాము ఇది ఉడికేటప్పుడే. ఇప్పుడు అల్లం తాలింపులు వేయగలేగా, ఇప్పుడైతే వేద్దాము ఒక స్పూను. ఇప్పుడు దీన్ని తిప్పుకుందాం ఇలా. వాటర్ అంతా దగ్గరికి కావాలండి ఇది కొంచెం. ఇప్పుడు వాటర్ అంతా గుంజుకొని ఇట్లా ఆయిల్ తేలుతుందిగా. ఇప్పుడైతే కారం వేద్దాము. కేజీ కదా, కొంచెం రెండు స్పూన్లు అయితే వేస్తున్నా. ఇప్పుడు దీన్ని అంతా ఒకసారి కలుపుకుందాము. కూర అయితే అయిపోయినట్టే ఆల్మోస్ట్. ఇప్పుడైతే ధనియాల పౌడర్ చల్లుకుందాము కొంచెము. చల్లుకున్నాక ఒక ఐదు నిమిషాలు దీన్ని స్టవ్ మీదనే ఉంచాలి.
ఇప్పుడు మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు ఉంచి కొత్తిమీర వేసి దించేసుకుందాము. బగారన్నం చికెన్ ఫ్రై అయితే అయిపోయినట్టే. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, నూనె తేలింది పైకి, కర్రీ అయితే అయిపోయినట్టు. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాము. ఇప్పుడు దీన్ని దించి పక్కకు పెట్టుకొని ఇంకొకటి లివర్ కర్రీ ఉందండి, అది చేస్తాను. ఇప్పుడైతే లివర్ ఫ్రై చేస్తాను అండి. కొద్దిగా పావు కేజీ లివర్ అండి, ఒక రెండు పావులు ఆయిల్ అయితే వేస్తున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోవాలి కొద్దిగా. ఉప్పు వేస్తున్నాము. ఇప్పుడైతే లివరు గుండెకాయలు, వీటిని కార్జాల కూర కూడా అంటారు. ఇప్పుడు వీటిని కలుపుకొని మంచిగా ఒక ఐదు నిమిషాల నూనెలోనే మగ్గనియాలి సన్నని మంట మీద. నూనెలోనే మంచిగా ఏగుతున్నాయి, చిటపటా ఉంటున్నాయి. ఒక చెంచా కారం అయితే వేస్తున్నా. దీనికి ఎక్కువ కారం పట్టదు, తొందరగా అయిపోద్దండి కూర. ఇది చపాతీలోకి సూపర్ ఉంటుంది, పూరి చపాతీలోకి. ఇంకొక రెండు మూడు నిమిషాలు అయితే మగ్గనిద్దాము. లివర్ ఫ్రై అయితే అయింది. ధనియాల పౌడర్ అయితే వేస్తున్నా కొంచెం. కొత్తిమీర వేసి కొత్తిమీర చల్లుకొని దించేసుకున్నాము. ఓకేనా, వంట అయితే అయిపోయిందండి. నాకైతే ఆకలి అవుతుంది, నేను తినేస్తున్నా. ఇంకో బగారన్నం అయితే రెడీ అయింది, చికెన్ కర్రీ. ఇప్పుడు నేను లివర్ ఫ్రై చేసా కదా, అది కూడా వేస్తున్నా అండి. చూసారా ఎలా ఉందో హోటల్ స్టైల్లో. ఓకేనా, మీకు కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ పెట్టండి. మీరు కూడా ఇలానే చేస్తారా, మళ్ళీ ఎలా చేస్తారో చెప్పండి. ఓకే అండి, ఇంక నేనైతే తినేస్తా. Okay, thank you, thank you friends, thank you.